అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల రీఆర్గనైజేషన్ చేయాలనే విషయంపై ప్రజల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది. ఎందుకంటే నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే కొన్ని ప్రాంతాలకి చాలా దూరంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా prakasam జిల్లాలో అద్దంకి నియోజకవర్గం ఒంగోలుకి దగ్గరగా ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళి 90 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాపట్ల జిల్లాలో కలిపారు. అంటే అద్దంకి నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి పనుల మీద జిల్లా కలెక్టర్తో కానీ, డిపిఓతో కానీ, లేకపోతే డిఆర్తో కానీ ఎవరితోన్నా పనుల నుండి వెళ్ళాలన్నా ప్రజలంతా కూడా 90 కిలోమీటర్లు ప్రయాణం చేసి జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలి. అది డైరెక్ట్గా కూడా బస్సు కమ్యూనికేషన్ లేదు అక్కడికి, ఏది అద్దంకి నుంచి బాపట్లకి. దాంతో ప్రజలు నానా ఇబ్బంది పడుతున్నారు. ఆ అద్దంకిని తీసుకొచ్చి 37 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒంగోలులో కలపాలనేది ప్రజలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఒకటి. రెండోది, ఒంగోలు జిల్లాలోనే కందుకూరు నియోజకవర్గం ఒంగోలు పట్టణానికి 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాన్ని తీసుకెళ్ళి నెల్లూరు జిల్లాలో కలిపారు. నెల్లూరు జిల్లా కందుకూరుకి 115 కిలోమీటర్లు డిస్టెన్స్. కందుకూరు నుంచి నెల్లూరు జిల్లాకి వెళ్ళాలంటే 115 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాలి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, జిల్లా హెడ్ క్వార్టర్లో ఏ పని ఉన్నా కానీ ప్రజలందరికీ కూడా చాలా దూరం అవుతుంది. ప్రజలు చాలా కష్టపడుతూ ఉన్నారు. అందువలన కందుకూరు ఒంగోలుకి వచ్చేటప్పుడు 45 కిలోమీటర్లు, అదే నెల్లూరుకి వచ్చి 115 కిలోమీటర్లు. దానివల్ల ఒంగోలు కేంద్రంగా అద్దంకి, కందుకూరుని కూడా ఒంగోలు జిల్లాలో కలపాలనేది ప్రధానంగా ప్రజల నుంచి డిమాండ్ వస్తుంది. ఈ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గాన్ని తో ఒక కమిటీ వేసింది ఈ జిల్లాలో, prakasam జిల్లాలో రీఆర్గనైజ్ చేస్తాకి. అదేవిధంగా మార్కాపురం నుంచి ఎర్రగొండపాలెం, గిద్దలూరు నుంచి పుల్లల చెరువు ఈ ప్రాంతాల నుంచి ప్రజలు ఒంగోలు రావాలంటే చాలా దూరం అవుతుంది, సుమారు 150 కిలోమీటర్ల దాకా అవుతుంది. అందుకని మార్కాపురం కేంద్రంగా ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, దర్శి కలిపి ఒక జిల్లాగా చేస్తే ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా జిల్లా కేంద్రం అందుబాటులో ఉంటుంది. ఆ ప్రాంతం కూడా మెట్ట ప్రాంతం అవటం వలన ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయని చెప్పి ప్రజల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది. ప్రజల యొక్క డిమాండ్కి అనుగుణంగా కూటమి ప్రభుత్వం కూడా దాని మీద సబ్ కమిటీలు, మంత్రివర్గ కమిటీని, అధికారులతో కమిటీ, 2 కమిటీలు వేసి ఈ జిల్లాల యొక్క పరిస్థితుల్ని అవగాహన చేసుకుని ఒక రిపోర్టు ఇవ్వమని సీఎం గారు కోరటం జరిగింది. రాబోయే రోజుల్లో prakasam జిల్లాలో కొత్త జిల్లా వస్తుంది. అద్దంకి, కందుకూరుని తీసుకొచ్చి ఒంగోలు కలిపేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.